యూరియా బస్తాల దొంగతనం.
కాకపోతే మారలే.
మాది సాలెగూడ గ్రామం. మా చేనులో వచ్చేసి వాంకిడి మండలం జైత్పూర్ గ్రామ పంచాయతీ పరిధిలోకి వస్తాయి. అయితే మేము యూరియా తెచ్చి ఇక్కడ ఊరికి దగ్గరలో ఉన్న ఇక్కడ చేనులో ఒక ఇల్లు కట్టుకున్నాం చిన్నది. దీనిలో యూరియా ఉంచితే నైట్లో రాత్రికి రాత్రే 10 బస్తాలు తీసుకుపోయిండ్రు. తాళం పలగొట్టి మరీ తీసుకుపోయిండ్రు. కనిపిస్తుంది, తాళం కూడా వాళ్ళు డ్యామేజ్ చేసిండ్రు. అయితే ఈ ఊరి వాళ్ళ అని మేము అనుమానపడుతున్నాం. వేరే వాళ్ళు ఎవరు రావడానికి ఆస్కారం లేదు. కానీ ఎవరో చూసిన వాళ్ళే ఈ సంఘటనకు పాల్పడి ఉంటారని మేము అనుకుంటున్నాం. కాబట్టి దీనిపైన చర్యలు తీసుకోవాలని పై అధికారులను మేము కోరుకుంటున్నాం. ఇప్పుడు బయట యూరియా దొరకక ఎన్నో అవస్థలు పడుతున్నాం. లైన్లలో ఉండి, దగ్గర దగ్గర యూరియా తీసుకోవడానికి నాకు 25 నుంచి 30 రోజులు పడ్డది. యూరియా తీసుకోవడానికి లైన్లలో ఉండి ఐదారు సార్లు ఆఫీసుల చుట్టూ తిరిగి బయట కొందామంటే స్తోమత లేక అగ్రికల్చర్ ఆఫీస్లో తీసుకొని వస్తే ఇక్కడ దారుణం జరుగుతుంది. అయితే రైతులన్నా స్పందించాలి, మా గోడును పట్టించుకోవాలి. ఒక సాటి రైతుగా రైతులు దొంగతనం చేయడానికి వాళ్ళకు మనసు ఎలా వచ్చింది? దీనిపైన స్పందించాలని నేను కోరుకుంటున్నాను.